పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గ సోషల్ మీడియా కన్వీనర్ రాజశేఖర్ రెడ్డి, Piduguralla సోషల్ మీడియా కన్వీనర్ మాబు నిన్న బ్రాహ్మణపల్లి వెళ్లారు. ఈ సమాచారం తెలుసుకున్న తెలుగుదేశం నాయకులు మాబు ఇంటిని చుట్టుముట్టారు. దాడి చేయడానికి ప్రయత్నించారు. వెనువెంటనే ఎస్పీకి సమాచారం ఇవ్వడంతో ఆయన బ్రాహ్మణపల్లికి సీఐని పంపారు. Piduguralla CI YSR Congress party social media నాయకులు రాజశేఖర్ రెడ్డి మాబులను జీప్ ఎక్కించుకొని గురజాల తీసుకెళ్లారు. Gurazala CI Bhaskarrao YSR Congress party social media నాయకులు రాజశేఖర్ రెడ్డి మాబులను ఇష్టం వచ్చినట్లు కొట్టారు. చిత్రహింసలకు గురి చేశారు. సోషల్ మీడియా నాయకులపైన ఎస్సీ ఎస్టీ కేసులు నమోదు చేశారు. ఇవాళ స్టేషన్ బెయిల్ ఇచ్చి ఇద్దరు నాయకులు వదిలేశారు. పోలీసులు కొట్టిన దెబ్బలతో రాజశేఖర్ రెడ్డి, మాబు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. వారిని వెంటనే హాస్పిటల్ కు తరలించాం. ఇప్పటికే ఈ వ్యవహారాన్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లాం.
తలుపులు వేసుకొని ఇంట్లో లోపల ఉంటే అప్పుడు వెంటనే నేను ఎస్పీ గారి దృష్టికి తీసుకెళ్తే ఎస్పీ గారు తక్షణమే స్పందించి సిఐల్ని అక్కడికి పంపించాడు. గొడవ లేకుండా చూస్తానని హామీ ఇవ్వటం జరిగింది. అక్కడ పిడుగురాళ్ల సిఐ కూడా నాకు మాట ఇచ్చి వాళ్ళని గొడవ లేకుండా చేస్తాం సార్, వాళ్ళ మీద ఎటువంటి కేసులు లేవని స్పష్టంగా చెప్పటం జరిగింది. కానీ పోలీసులు వాళ్ళని వ్యాన్లో ఎక్కించుకొని నిన్న మధ్యాహ్నం 2 గంటలకి, మరి ఎక్కడి నుంచి ఫోన్ కాల్స్ వచ్చినాయో అందరికీ తెలుసు, తెలుగుదేశం నాయకుల దగ్గర నుంచి గురజాల పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి అక్రమంగా నిర్బంధించి వాళ్ళని గురజాల సిఐ భాస్కర్ రావు ఇష్టం వచ్చినట్టు చిత్రహింసలు పెట్టి ఫిజికల్గా అబ్యూజ్ చేసి కొట్టి వాళ్ళ కాళ్ళ మీద తొక్కి వాళ్ళని లాఠీలతో కొట్టి చిత్రహింసలు చేశారు. నిన్న సాయంత్రం, నిన్న మధ్యాహ్నం 2:30కు తీసుకెళ్తే నిన్న సాయంత్రం వాళ్ళ మీద మళ్ళీ ఎవరో ఎస్టీ చేత ఒక ఎఫ్ఐఆర్ కట్టించి హైదరాబాద్ అంతా తిప్పి ఈరోజు తెచ్చి మళ్ళీ నోటీసులు ఇచ్చి విడుదల చేశారు. పాపం నొప్పితో వాళ్ళు బాధపడుతుంటే ఇప్పుడే ఈ హాస్పిటల్కి తీసుకురావటం జరిగింది. జీబీఆర్కి చికిత్స కొరకు టెస్టులు రాశారు డాక్టర్ గారు, స్కాన్లు తీయమన్నారు. చూద్దాం మరి ఏమొచ్చిద్దో. వన్ డే ఇక్కడ అడ్మిట్ కావాలంటున్నారు. ఈ విషయం జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాం. ఆయన బుధవారం వాళ్ళని తీసుకురమ్మన్నాడు. లీగల్ టీమును కూడా అక్కడికి పిలుస్తానన్నాడు. లాయర్స్ అందరినీ, ఏదైతే వైఎస్ఆర్సీపీ లీగల్ టీం ఉందో వాళ్ళతో చర్చించి ఎవరైతే అక్రమంగా ఈ సోషల్ మీడియా వాళ్ళని కొట్టారో, సిఐ భాస్కర్ రావు ఇతర పోలీసు ఎవరైతే దాంట్లో పాలు పంచుకున్నారో.